ప్రముఖ అఘోర కాళీమాత ఉపాసకులు అఘోర కేశవానంద సరస్వతి. మీకు భూమి లోపల ఎక్కడైనా నిధులు ఉన్నట్లు తెలిస్తే వెంటనే సంప్రదించవలసిన number double nine six three five four three four six one. Ahmedabad విమాన ప్రమాదం ఆమె చెప్పిందే జరిగింది. జ్యోతిషాలు sharmistha ఈ విమాన ప్రమాదం గురించి ముందే చెప్పారు. ఆరు నెలల ముందే దేశంలో విమాన ప్రమాదం జరుగుతుందని హెచ్చరించారు. ఇక ఆ విమానం కూలడానికి వారం ముందు కూడా ఆమె అదే విషయాన్ని మరోసారి చెప్పారు. ఇక అహ్మదాబాద్లో జరిగిన విమాన ప్రమాదంలో దేశం మొత్తం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ప్రపంచ దేశాల సైతం ఈ ప్రమాదంపై దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటనలో ఏకంగా రెండు వందల నలభై రెండు మంది ప్రాణాలు కోల్పోయారు. చనిపోయిన వారిలో నూట అరవై తొమ్మిది మంది ఇండియన్స్ కాగా యాభై మూడు మంది యూకేకి చెందినవారు. ఇక ఏడు మంది పోర్చుగీస్, కెనడాకు చెందిన ఓ వ్యక్తి ఉన్నాడు. వీరంతా సంఘటన స్థలంలోనే ప్రాణాలు కోల్పోయారు. కేవలం ఒక వ్యక్తి మాత్రమే ప్రాణాలతోటి బయటపడ్డాడు. ప్రముఖ జ్యోతిషురాలు sharmistha ఈ విమాన ప్రమాదం గురించి ముందే చెప్పారు. ఆరు నెలల ముందే దేశంలో విమాన ప్రమాదం జరుగుతుందని హెచ్చరించారు. విమానం కూలడానికి వారం ముందు కూడా ఆమె అదే విషయం చెప్పారు. ఆమె చెప్పిందే జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై తొమ్మిదో తేదీన తన ట్విట్టర్ ఖాతాలో ఓ పోస్ట్ పెట్టారు. ఆ పోస్టులో రెండు వేల ఇరవై ఐదులో విమానయాన రంగం మంచిగా పనిచేస్తుంది, దాంతోపాటు విమాన ప్రమాదం జరిగి అందరికీ షాక్ని అంటే మొత్తానికి షాక్ గురి చేస్తుంది. నేను ఇది రెండు నెలల క్రితమే ఊహించానని పేర్కొన్నారు. ఇక ప్రమాదం జరగడానికి ఆరు రోజుల ముందు కూడా ఆమె ఓ పోస్ట్ పెట్టారు. ఆ పోస్టులో టాటా కంపెనీ రఫేల్ యుద్ధ విమానాలను హైదరాబాద్లో తయారు చేస్తుంది. వచ్చే రెండేండ్లలో space satellite engineering, space tourism విషయంలో ఇస్రో ప్రపంచాన్ని మొత్తం ఆశ్చర్యపరుస్తుంది. ఇక రెండు వేల ఇరవై ఐదులో విమానం ప్రమాదం జరుగుతుందని నాకు గట్టిగా అనిపిస్తుంది అని ఆమె పేర్కొన్నారు. ఆమె జూన్ ఐదో తేదీన పోస్ట్ పెడితే జూన్ పన్నెండవ తేదీన విమానం కుప్పకూలిపోయింది. ఇక ప్రస్తుతం sharmistha పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇక ఆమె పెట్టిన పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుందనే చెప్పాలి. మొత్తానికి ఈ వార్త మాత్రం సోషల్ మీడియాలో ఇప్పుడు చక్కర్లు కొడుతుంది. అయితే గతంలో కూడా ఈమె చెప్పినట్టు అన్ని విషయాలు అలాగే జరుగుతూ వచ్చాయి. ఇప్పుడు ఈ యొక్క ఫ్లైట్కి సంబంధించినటువంటి ఇన్సిడెంట్ కూడా ఇప్పుడు అదే జరిగింది. మొత్తానికి ఆమె పే పెట్టినటువంటి post, Tata will make Rafale fuselage in Hyderabad. This is a just aviation expansion. I S R O will surprise the world in space and satellite engineering, space tourism in coming two years. Predicted this last year via Nakshatra transit. I am still holding Haida prediction of plane crash అంటూ తాను పోస్ట్ పెట్టడంతో ఆమె పెట్టినటువంటి పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమంలో వైరల్ అవుతుంది. ఇక crash and destruction in animation in two thousand twenty five అంటూ ఆమె పోస్ట్ పెట్టినటువంటి పోస్ట్ ఇప్పటికే one point three million viewers ఎక్స్లో చూశారు. ఇక అదేవిధంగా ఇటు సోషల్ మీడియాలో కూడా ఈమె చేసినటువంటి ఏదైతే చెప్పినటువంటి ఆస్ట్రాలజీ అది నిజమైందనే చెప్పాలి. ప్రముఖ అఘోర కాళీమాత ఉపాసకులు అఘోర కేశవానంద సరస్వతి. మీకు భూమి లోపల ఎక్కడైనా నిధులు ఉన్నట్లు తెలిస్తే వెంటనే సంప్రదించవలసిన number double nine six three five four three four six one.